Hi, hello, good morning, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను సతీష్ మోహన్. ఈరోజు పిల్లలు పెద్దలు అందరికీ ఎంతో ఇష్టమైన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నిమ్మకాయ pulihora రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా చాలా బాగుంటుందండి. ముందైతే ఒక గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ పోసుకున్నాం. ఆ తర్వాత పల్లీలు వేసుకోవాలి. చిన్న పల్లీలు అయితే చాలా చాలా టేస్ట్ ఉంటాయండి, లావు కన్నా సన్నం బాగుంటాయి. తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, అదేవిధంగా కరివేపాకు ఇవన్నీ వేసుకున్నామండి. చూసారు కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత తర్వాత దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసాం. ఆ తర్వాత ఎల్జీ ఇంగువ అంటారు కదండి, ఆ ఇంగువ కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది pulihora అనేది. సో చూసారు కదా, ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకున్నాం. తర్వాత దీంట్లో రైస్ మనం ముందే వండుకొని పెట్టుకుంటాం కదండి. సో వేడివేడిగా ఆ రైస్ అనేది దీంట్లో వేస్తున్నాం. చూసారు కదా, రైస్ వేసిన తర్వాత ఇంతకుముందు ఉన్న ఆ పల్లి ఉంది కదా మిశ్రమం మొత్తం కూడా దీంట్లో కలిసే విధంగా జాగ్రత్తగా నీట్గా కలుపుకోవాలండి. చూడండి, అడుగు నుంచి కలుపుకోవాలి ఈ విధంగా. అప్పుడే మొత్తం కూడా ఆ పసుపు కావచ్చు అవన్నీ కూడా రైస్కి పడుతుంది, టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి, మళ్ళీ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఓకే అండి. తర్వాత నిమ్మకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఆ నిమ్మకాయలు దీంట్లో వేసుకోవాలి. నిజంగా చాలా చాలా బాగుంటుందండి నిమ్మకాయ pulihora అనేది, నాకైతే చాలా చాలా ఇష్టం. సో ఆ తర్వాత ఈ మొత్తాన్ని కూడా నిమ్మకాయ వేసిన తర్వాత ఆ నిమ్మకాయ కూడా మొత్తం అన్నాన్ని కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి నిమ్మకాయ pulihora రెడీ అయిపోయింది. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇవి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you, thank you so much for support.